Hello friends, welcome back to our channel. తల్లిదండ్రులకు తమ పిల్లలు విద్యావంతులు అని చెప్పుకోవడానికి గర్వపడతారు. అందరి ముందు తమ బిడ్డ చాలా చురుకు, తీక్షణ బుద్ధి కలవాడు అని చెప్తున్నప్పుడు ఏదో ఒక విధమైన సంతోషం. అదే తమ బిడ్డ ఏమీ చదవడు అని తల్లిదండ్రులు బాధపడడం కూడా జరుగుతుంది. చదువు బాగా రావాలంటే ముఖ్యంగా ఆ చదువుల తల్లి సరస్వతి యొక్క ఆశీర్వాదం ఉండాలి. దృష్టి పెడతారు. వారికి ఎంత చదివినా విద్య మాత్రం రాదు. అలాంటి వారికి ఈ వ్యాసం మూలంగా తెలుపబోయే దేవాలయానికి పిల్లలతో ఒక్కసారి వెళ్ళిరండి. ఈ సరస్వతి దేవాలయంలో పౌర్ణమి రాత్రులలో పిల్లలకు ఓం అనే పదాన్ని నాలుక మీద రాస్తారు. విద్యను వరంగా ఇచ్చే ఈ దేవాలయం ఉండేది తమిళనాడు రాష్ట్రంలోని తిరువారూరు జిల్లాలోని కూతనూరులో. ఇక్కడ చదువుల తల్లి సరస్వతి అమ్మవారు వెలిసి ఉన్నది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తమిళనాడులో సరస్వతి దేవాలయం ఉండేది ఇదొక్కటే. ఈ దేవాలయం అత్యంత మహిమాన్వితమైన దేవాలయం. సుమారు 500 లేదా 1000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని చెబుతూ ఉంటారు. ఈ పురాతన దేవాలయాన్ని నిర్మించినది చోళులు. ఈ దేవాలయం అత్యంత అందమైన దేవాలయం, అనేక విశేషాలను కలిగి ఉన్నది. దసరా పండుగ సంబరాలు కనుక ఉత్సవాలను ఇక్కడ ఆచరిస్తారు. సరస్వతి దేవికి సంబంధించిన దేవాలయాలు భారతదేశంలో అపురూపంగా కనిపిస్తాయి. ఇతర దేవాలయాలలో వేరే దేవతలతో పాటు వెలిసి ఉండవచ్చును. అయితే సరస్వతి దేవి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే బ్రహ్మతో ఘర్షణ పడిన సరస్వతీదేవి భూలోకంలో నివాసం ఉంటుంది. తదనంతరం బ్రహ్మ మరియు సరస్వతి ఇద్దరు విముక్తి కోసం మహాశివుణ్ణి సరస్వతీదేవి విద్యామాతగా ఇక్కడ వెలుస్తుంది. పురాణం ప్రకారం వేరే కథ కూడా ఉంది. అది రెండవ రాజరాజ చోళుని ఆస్థాన పండితుడు ఒట్టక్కూతన్ కూతనూర్ అనే గ్రామానికి విచ్చేస్తారు. ఇక్కడ సరస్వతి దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. ఇది తమిళనాడులోని ఏకైక సరస్వతి దేవాలయం. అందువల్ల ఈ దేవాలయం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇక్కడ తల్లిదండ్రులు తమ పిల్లల విద్య కోసం విశేషంగా ప్రార్థనలు చేస్తారు. ఈ విధంగా చేయడం వలన పిల్లలకు విద్య మీద ఆసక్తి పెరుగుతోంది. ఇక్కడ ఉన్న సరస్వతీదేవి పద్మాసనంలో తెల్ల తామర మీద కూర్చుని ఎడమ చేతిలో ఒక పుస్తకాన్ని పట్టుకుని కుడి చేతిలో వీణ కరుణను కురిపిస్తున్న కన్నులతో మరియు జ్ఞానాన్ని ప్రసాదిస్తూ మూడవ కన్నుతో దర్శన భాగ్యాన్ని కలిగిస్తుంది. కూతనూర్ తమిళనాడులోని దేవాలయాలలో హృదయ భాగంలో ఉంది. పూందోట్టం అనే ఒక చిన్న గ్రామంలో ఉంది. పౌర్ణమి రాత్రులలో పిల్లలకు ఇక్కడ ఓం అనే పదాన్ని నాలుక మీద రాయడం జరుగుతుంది. ఓం అనే పదాన్ని నెయ్యితో కలిపిన తేనెతో రాయడం జరుగుతుంది. ఈ విధంగా రాయించుకున్న పిల్లలు సున్నితంగా మాట్లాడేవారు, కవులు మరియు సంగీతకారులు అవుతారని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.